ఖమ్మం జిల్లా మాస్టర్లను గట్టిగా ఆహ్వానించుకుందామా చప్పట్లతో? ఖమ్మం జిల్లా గట్టిగా శ్వాసిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఏమవుతామని అందరూ ఏదో గుబులు పుట్టించే అంతమంది ఉన్నారు.
ఆటం బామ్ ఇట్రా.
ఇంకా ఉన్నారంట అక్కడ సేవ చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం ఖమ్మం జిల్లా మాస్టర్లకి. ఓవర్ టు you భయ్యా.
చాలా పెద్దది ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా. గట్టిగా చప్పట్లు కొడదాం. భద్రాద్రి రాముడిని గోదావరి నిలుపుకున్న జిల్లా ఆ జిల్లా మామూలు జిల్లానా? మరి ఆ జిల్లాలో రెండు ఫైర్ బ్రాండ్స్ ఉన్నాయి. ఒకటి ఇగో ఇక్కడ ఉన్న చూశారు కదా శైలజమ్మ, గట్టిగా చప్పట్లు కొడదాం. మొన్ననే మా విజయవాసకి ఏం దామోదర్, ఆమె రోజు వాట్సాప్ చూస్తారు, ఏ మాట్లాడద్దు, పొద్దున ఒక ఊరు, మధ్యాహ్నం ఒక ఊరు, సాయంత్రం ఒక ఊరు, రాత్రికి ఒక ఊరు లాగా ఉంటుంది. ఆమె కాళ్ళకి ఏమైనా చక్రాలు ఉన్నాయని అడిగాడు, అలా తిరుగుతుంది ఆమె. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎన్ని సెంటర్స్ తయారయ్యాయి. మళ్ళీ అలాగే ఈ హనుమంతరావు గారు చెప్పనవసరం లేదు, అక్కడ పిఎంసి అంటాడు, ఇక్కడ ఏ కార్యక్రమం వచ్చినా పరిగెడుతూనే ఉంటాడు. ఈ వయసులో ఎంత నీ వయసు? 66 అంటే 66 ఏళ్ళ యువకుడు, ఇద్దరిది ఒకటే వయసు. గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ఆ జిల్లాలో ఏమేమి జరుగుతున్నాయో, ఎన్ని పిరమిడ్లు వచ్చాయో మా శైలజమ్మ మాటల్లో విందాం. టైంకు మైక్ కంప్లీట్ చేయాలి, అక్కడ చూసుకో time.
Thank you sir. మరి అద్భుతంగా పత్రిజీ ధ్యాన మహాయాగానికి మరి ఒకసారి మనం గట్టిగా క్లాప్ చేద్దాం. అలానే మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టీ విజయభాస్కర్ రెడ్డి గారికి, ట్రస్టీ వాళ్ళందరికీ మరి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడింది. ఇక్కడ వచ్చిన పెద్దలకి, మన పిరమిడ్ మాస్టర్స్కి, ఉమ్మిడి జిల్లా పిరమిడ్ మాస్టర్స్ అందరికీ, ఇక్కడ వచ్చిన ధ్యాన మిత్రులు, దివ్యాత్మ స్వరూపులందరికీ ఒకసారి గట్టిగా క్లాప్ చేసుకుందాం మనం. మరి నవంబరు 11వ తారీఖు పత్రి గారు బర్త్డే, అక్టోబర్ 2వ తారీఖు గాంధీజీ బర్త్డే. గాంధీజీ బర్త్డే నుంచి నవంబర్ 11 సార్ బర్త్డే వరకు 41 డేసు మండలం మరి 2 గంటల అఖండ ధ్యానం పెట్టుకున్నాం. 2 సెంటర్లలో అద్భుతంగా జరిగింది. పత్రిజీ ధ్యాన మహాయాగం 11 రోజులు కాబట్టి పత్రిజీ ధ్యాన మహాయాగానికి మరి 11 రోజులు 11 గంటల అఖండ ధ్యానం పెట్టడం జరిగింది. మరి దానికి నా 5 ఉమ్మిడి జిల్లా కలిపి 500 పుస్తకాలు పంపించారు. మరి మాస్టర్స్ అందరు కూడా ఎంతో ఆనందంతో పుస్తకాలు తీసుకొని ఎన్నో అందరి దగ్గరికి వెళ్ళి అందరినీ ఆహ్వానించి ఎంతో వర్క్ చేశారు. మా ఉమ్మిడి జిల్లా పిరమిడ్ మాస్టర్స్ కూడా ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం. మరి అద్భుతంగా డబ్బులు మరి మనకి, ఎందుకంటే యాగం కాబట్టి మనం అక్కడ అన్నదానం మహామహా జన్మల పుణ్యకార్యం అని చెప్పేసి మదిరే గోపాలరావు గారు కానీ ఆయన గారు ఒక వెహికల్ తీసుకొని మరి ఉమ్మడి జిల్లా వాళ్ళు కూడా కొంత స్పాన్సర్ చేశారు. మరి ఎంతో అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. ఈ యాగానికి ఒక 40 బోర్డులు తయారు చేశారు, ఒక 30-40 బ్యానర్లు పెట్టారు. ఏంటంటే 24 సంవత్సరాలు అవుతుంది నేను ధ్యాన ప్రచారం చేయబట్టి, కానీ ఇప్పుడు ఆ బ్యానర్ చూసి బోర్డు చూసి రోజు 8 ఫోన్లు వచ్చాయి, 8 నుంచి 10 ఫోన్లు. ఎప్పుడు మేము పోస్టర్లు అంటించేవాళ్ళం, బ్యానర్లు కట్టేవాళ్ళం, కానీ ఫోన్లు రాలేదు పెద్దగా, ఒకటో రెండో మచ్చుగా వచ్చేదేమో. కానీ ఈ సంవత్సరం పత్రిజీ ధ్యాన మహాయాగానికి 8 నుంచి 10 ఫోన్లు. చూడండి, ఒక బ్యానర్ చూసి కొత్త వాళ్ళు ఎలా ఉంది మన సొసైటీ, ఎలా తయారు చేశాడు మన్ని పత్రి గారు, ఎంత గొప్ప సొసైటీలో మనం ఉన్నామో నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే అంత ముందుకెళ్తున్నాం మనం.
మరి ఇక్కడ చూస్తే కూడా ఎలా ఉందో మనకందరికీ తెలుసు. 11 రోజులు ప్రోగ్రాము. ఇది మామూలు మానవ మాత్రులు చేసే ప్రోగ్రాం కాదు. ఇది కాగల కార్యం గంధర్వులు తీరుస్తారంటే నిజంగా కూడా మనం అందరం కూడా లక్ష్మీపుత్రులు అన్నారు పత్రి గారు. లక్ష్మీపుత్రులం కాబట్టి ఇంత గొప్పగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకొని 6 గంటల అఖండ ధ్యానంతో మనం చేసుకుంటున్నాం. మరి ఖమ్మం జిల్లాలో కూడా 700 పిరమిళ్ళు ఉన్నాయి. మరి ఈ మధ్యకాలంలో 8 నెలల నుంచి ఒక వెహికల్ తీసుకుని ఒక 3 లక్షల పాంప్లెట్లు మన మాస్టర్స్ అందరూ కూడా వచ్చి ప్రచారం చేసేవాళ్ళు. సారు చెప్పినట్టుగా రోజు 5 ఊళ్ళు, 6 ఊళ్ళు, మరి 6 స్కూళ్ళల్లో మరి పిల్లలకి ధ్యానము, శాకాహారము, మరి ఎన్నో పిరమిళ్ళు, ఉమ్మడి జిల్లా కలిపి 700 పిరమిళ్ళు, ఒక 5 ఆశ్రమాలు ఉన్నాయి. కాస్మిక్ వ్యాలీ మరి అద్భుతమైన ఆశ్రమం మనం అందరికీ తెలుసు. మరి 160 160 పిరమిడ్ వస్తుంది అక్కడ. మరి సత్తుపల్లి సుస్మిత మేడము మరి ఒక 30 lakhs పెట్టి సప్తర్షి పిరమిడ్ ధ్యానాశ్రమం కట్టారు. ప్రతి ఆదివారం అక్కడ మనకి అన్నదానం జరుగుతుంది, అన్నప్రసాదం జరుగుతుంది. అద్భుతంగా మేడం చేస్తున్నారు అక్కడ. ఆ తర్వాత సుజాత నగర్లో ఒక ఆశ్రమం ఉంది, ఉసిరికాయపల్లిలో ఒక ఆశ్రమం ఉంది. మరి గోదాదేవి పిరమిడ్ అని మాకు ముస్తఫా నగర్లో ప్రతి ఆదివారం హ్యాపీ సండేలు జరుగుతుంటాయి, ఆధ్యాత్మిక ఆదివారం. మరి ఎన్ని ఆశ్రమాలు, ఎన్ని పిరమిడ్లు, ఎంతో అద్భుతం. నిజంగా కూడా మా మాస్టర్స్ అందరూ కూడా ఎంతో వర్క్ చేస్తుంటారు. ఒక పిరమిడ్ ఇంజనీర్లే ఉన్నారు, ఒక 8 మంది పిరమిడ్ వేసేవాళ్ళు. పిరమిడ్లు అలానే ఉన్నాయి, పిరమిడ్ ఇంజనీర్లు కూడా ఉన్నారు. మరి క్రిస్టల్ ప్రాజెక్ట్ ఉంది, మరి మీ అందరికీ తెలుసు, 7 పిరమిడ్లు. మరి 15 దేశాలు పోతున్నాయి పిరమిడ్లు అవి. మన వరల్డ్ పిరమిడ్ వరల్డ్ అని చెప్పేసి నామకరణం చేశారు పత్రి గారు. నిజంగా కూడా సర్వాంగ సుందరంగా ఎంతో తీర్చిదిద్దబడుతుంది మన సొసైటీ. ఇంత గొప్ప సొసైటీలో ఉన్నందుకు మనకు మనమే గొప్ప కారణం. మన మాస్టర్స్ కూడా ఉన్నారు మాట్లాడేవాళ్ళు. మరి ఈ రకంగా మహేశ్వర ట్రస్టీలు కూడా పెట్టడం జరిగింది. ద్వారకా నివాసం మరి మీరు చూసే ఉంటారు, దాని గురించి 2 నిమిషాలు. మరి అద్భుతంగా ఉంది ద్వారకా నివాసం, అక్కడికి వెళ్ళండి, మీరు అందరూ కూడా చూడండి. 10,000 కడితే 25 సంవత్సరాలు ఎంతో అద్భుతంగా ఉంది. అక్కడ ఒక సెంట్రల్
పడుకున్నావా లేదా?
ఏసీ ఉంది, నేను అక్కడే ఉంటున్నా. సెంట్రల్ ఏసీ ఉంది, మంచి ఫ్యాన్ ఉంది, మంచి గోల్డ్ లాకరు, మరి మా ఫిజికల్ లాకరు. ఆ తర్వాత మరి పిల్ల ఆడవాళ్ళు మరి స్త్రీమూర్తులు పత్రికారికి పెద్ద పీట వేశారు. మరి ఆ స్త్రీమూర్తులు అందరూ మంచిగా దానికి మన సింగపూర్ టెక్నాలజీతో వాష్రూమ్స్ ఎంతో సౌకర్యవంతంగా, పెద్ద మిర్రర్ అక్కడ, వాష్ బేషన్స్ ఎంతో బాగుంది. మీరందరూ చూడండి అక్కడ టీలు బిస్కెట్లు మరి ఎంతో అద్భుతంగా ఉంది.
టీలు టిఫిన్లు ఇచ్చారా?
నిజంగా కూడా పత్రి గారు చూస్తుంటే మనం కాళ్ళు కింద పెట్టనిస్తున్నారా? అందరికీ బండ్లు ఎలా ఎక్కుతున్నాం మనం, ఎక్కడ తీసుకెళ్తున్నారు పత్రి శక్తిస్థల దగ్గరికి. మరి ఇక్కడ మనం వచ్చినామంటే 10 రోజులు 10,000 రూపాయలు కడితే 10 రోజులు అక్కడ మీరు రెస్ట్ తీసుకోవచ్చు. మంచిగా బెడ్, 4,000 రూపాయలు ఒక బ్లాంకెట్. చూడండి మీరు అక్కడికి వచ్చి ఎంతో అద్భుతంగా ఉంది అది. దానికి అక్కడికి వచ్చి రెస్ట్ తీసుకోవచ్చు. పత్రి సార్ శక్తిస్థలో ధ్యానం చేయొచ్చు, ఇక్కడ మహేశ్వర పిరమిడ్లో ధ్యానం చేయొచ్చు. అక్కడ మరి పర్యాటక కేంద్రం, పిల్లలు ఆడుకోవడానికి పార్క్ వస్తుంది, టీ కాఫీ సెంటర్స్ ఉన్నాయి. ఆ తర్వాత అన్నీ ఫ్రీ, ఆడవాళ్ళకు బస్సు కూడా ఫ్రీ, ఫుడ్డు, బెడ్డు, మెడిటేషను, జ్ఞానము, పార్వతి కాన్ఫరెన్స్లో 365 రోజులు ఎంతో మనం అన్నీ కూడా ఇంకా ఇంకా ముందుకు వెళ్ళొచ్చు. కాబట్టి దాని గురించి కూడా మీరు ఆలోచించండి. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు పత్రి గారికి ఒకసారి జై బోలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి,
స్వర్ణమాల పత్రిజీ గారికి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి, పత్రిజీ ధ్యాన మహాయాగానికి, మన పత్రిజీ శక్తి స్థలికి, మహేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరానికి.
Thank you.
Patriji Dhyanamahayagam 4 వచ్చిన మరి ధ్యానులందరూ కూడా ఖమ్మం జిల్లా గోదాదేవి పిరమిడ్ తరఫున అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన గురువు గారు ఏదైతే అనుకుంటాడో సంకల్పం చేసుకుంటూ చేస్తారో, మన అందరికీ లేడీస్ ఉమెన్స్కి ఎక్కడ పోయినా రెండు తెలుగు రాష్ట్రాల్లో బస్ ఫ్రీ ఉందా లేదా చెప్పండి. అందరు గట్టి క్లాప్ కొట్టాలి. మన అందరికీ బస్ ఫ్రీ ఉందా లేదా? మరి సారు అని ఏం చెప్పిండు, నేను ఈ ధ్యానంలో రావటం మార్గం ఏంటంటే సారు చెప్పిన ఒకే మాట మీద వచ్చిన మన శ్వాసే మన గురువు. ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా చెప్పలేదు. ఫస్ట్ మాట చెప్పింది మా గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారు. అలానే స్టేజీ మీద ఎవ్వరు కూడా నాన్ వెజ్ తినొద్దన్న ఎవ్వరు కూడా ఏ యోగి కూడా చెప్పలేదు. ధైర్యంగా చెప్పిన గురువు ఒక్క ఎవరంటే మన పత్రిజీ మహారాజు. పత్రిజీ మహారాజుకే, పత్రిజీ మహారాజుకే. మన ప్రైమ్ బ్యాండ్ మరి శైలజ మేడం ఒక్క నిమిషం కూడా సార్ చెప్పినట్టు కాళ్ళు చక్రాలు ఉన్నాయని చెప్తారు చూడండి, ఒక్క నిమిషం కూడా ఉండదు. ప్రతిరోజు కూడా ఊరు ఊరు ఇల్లు ఇల్లు వాడ వాడ తిరిగి మరి ఎన్ని పిరమిడ్లు ఎన్ని మరి చేస్తుందో మన మేడం. మరి అలాగనే మా గోదాదేవి పిరమిడ్లో మరి 70 రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. మన గురువు గారి ఆశయం ఏంటంటే ప్రతి ఒక్క పిరమిడ్లో కూడా అన్నదానం నడవాలని ఆశయం. అన్ని ఎక్కడ చూసినా కూడా ఆశ్రమాలు రావాలని మన గురువు గారి నమ్మకాన్ని మన అందరం కూడా నిలబెట్టాలని ఈ అవకాశం ఇచ్చిన మా అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir, thank you.
నా పేరు ఉమామహేశ్వరరావు, ఖమ్మం. ఇంతకుముందు సింగరేణి కాలేజ్లో పనిచేసి మణుగూరులో పిరమిడ్ నిర్మించాం. సింగరేణి ప్లేస్ ఇచ్చింది మాకు, సింగరేణి పిరమిడ్ నిర్మించాం. అక్కడ ఎన్ని రోజులు నిర్మించాం. రాధాకృష్ణ, రమ, మేము, రమేష్ గారు అందరం చేసాం. ఇప్పుడు రిటైర్ అయ్యి ఖమ్మం వచ్చాం లాస్ట్ ఇయర్. వచ్చిన కాడ నుంచి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాం మేమిద్దరం, మా ఫ్యామిలీ, నేను, తులసి, నేను. ఈ మధ్య కాలంలో జూన్ 10వ తారీఖు నుంచి సర్దార్ పటేల్ స్టేడియం మెయిన్ సెంటర్లో, ఇల్లందు రోడ్లో మెయిన్ సెంటర్లో కలెక్టర్ గారు యోగా డే సందర్భంగా అడిగినప్పుడు ధ్యాన మందిరం నిర్మించుకోవాలా, మేము ధ్యానం చేసుకోవడానికి ప్లేస్ కావాలంటే ఆ చెట్ల మధ్యలో వాడుకోండి అని చెప్పి కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ ప్లేస్లో మెయిన్ రోడ్లో రోడ్డు పక్కన ఆ ప్లేస్ ఇవ్వడం జరిగింది. ఆ ప్లేస్లో ఆ చెట్లు, ఎలాంటి చెట్లని నరకకుండా ఒక టెంట్ లాగా తయారు చేసి గుడారం వేసి దాని లోపల కరెంటు పిరమిడ్స్ పెట్టి కరెంటు కూడా ఇచ్చారు గవర్నమెంటే. వాళ్లే కుర్చీలు ఇచ్చారు. వాళ్ళ ద్వారానే అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. చుట్టూ జాలీ నిర్మించి దోమలు పోకుండా అందరికీ ఆహ్లాదకరంగా చెట్ల మధ్యలో ఎంతో ఆహ్లాదకరంగా అక్కడ మెడిటేషన్ చేసుకుంటున్నారు. 3000 మంది రోజుకు వాకింగ్ చేస్తారు అక్కడ. అందరూ ఎంప్లాయీస్ కానీ, రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కానీ, బిజినెస్ మ్యాన్స్ కానీ, డాక్టర్లు, లాయర్లు ఎంతోమంది కనెక్ట్ అయ్యారు. ఇప్పటివరకు 1000 మందికి ధ్యానం చెప్పడం జరిగింది. అక్కడ 100 మంది, మినిమం 100 మంది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు 100 మంది ఏదో ఒక టైంలో వచ్చి మెడిటేషన్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇళ్లలో వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక కూడా మాకు ఫోన్ చేయడం జరిగింది, మీరు రాలేదేందండి మార్నింగ్ అని. అంటే జూన్ 10 నుంచి ఇప్పటి వరకు కంటిన్యూషన్ పొద్దుపూట 3 గంటలు నేను, సాయంత్రం మా మిస్సెస్ నేను ఇద్దరం 3 గంటలు, రోజుకి 6 గంటలు నేను, ఆమె 3 గంటలు అక్కడ ధ్యానం నేర్పించడం జరుగుతుంది. అలాగే నిన్న అంతర్జాతీయ మెడిటేషన్ డే సందర్భంగా కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని అలాగే మినిస్టర్ గారిని అందరినీ కలవడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిన్న జడ్పీ ఆఫీసులో, జిల్లా పరిషత్ ఆఫీసులో హాల్లో అక్కడ మెడిటేషన్ డే నిర్వహించడం జరిగింది. దానికి యోగా డే, యోగా వాళ్ళందరూ వచ్చారు. యోగా డే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాం కాబట్టి వాళ్ళు మన దగ్గరకు వచ్చారు. యోగా వాళ్ళందరూ వచ్చి వాళ్ళ యోగా విన్యాసాలన్నీ చేసి చూపించారు. అవన్నీ కూడా నిన్న పేపర్లో రావడం జరిగింది. మరొకసారి మాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ సభ్యులందరికీ, అలాగే ఇక్కడ విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
బ్రహ్మర్షి పత్రిజీ గారికి, మేడం స్వర్ణమాల అమ్మకి నా ఆత్మ ప్రణామాలండి. ముఖ్యంగా మనం అందరం ఇంత పెద్ద పండగ జరుపుకోవడానికి కారణం మన గురువు గారండి. ఆయనకి శతకోటి నమస్కారాలండి. మాది ఖమ్మం, మా గోదాదేవి పిరమిడు. గోదాదేవి పిరమిడ్లో దాదాపు రోజు ఒక 50 నుంచి 100 మంది ధ్యానం చేసుకుంటారండి. ప్రతి వారము హ్యాపీ సండే జరుగుతుంది అక్కడ. ఈ మధ్య పిల్లల కోసం, పిల్లలకి ధ్యానం చెప్పాలని జీవకారుణ్య పిరమిడ్ కూడా ఒకటి ఓపెన్ చేయటం జరిగింది శ్రీలత. అందులో ప్రతి ఆదివారం 25 నుంచి 30 మంది పిల్లలు వచ్చి అక్కడ ధ్యానం నేర్చుకుంటున్నారు. ఎంతో అద్భుతంగా ఉందండి. ఖమ్మం జిల్లాలో ఎన్నో ఆశ్రమాలు, ఎన్నో ఇలాంటివి మా శైలజ మేడం గారు, మా ప్రసాద్ గారు, పెద్ద పెద్ద పిరమిడ్ మాస్టర్స్ ఉమామహేశ్వరరావు గారు అందరి సహాయ సహకారాలతో ఎంతో గొప్పగా ధ్యాన ప్రచారం, ధ్యానం జరుగుతుందండి. త్వరలోనే మనకి పిరమిడ్ జగత్, ధ్యాన జగత్, శాకాహార జగత్, ఎన్నో శాకాహార ర్యాలీలు ఖమ్మంలో పెద్ద పెద్ద నిర్వహించడం జరిగింది. ఇంకా ఇంకా ఎన్నో చేసుకోవాలని మేము ఆకాంక్షిస్తున్నాం.
ఖమ్మం జిల్లా వాళ్ళ గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే ఉమ్మడి జిల్లాలో ఇంకొక ప్రత్యేక జిల్లా భద్రాద్రి కొత్తగూడెం, ఆ జిల్లా గట్టిగా చప్పట్లు కొడదాం. ముఖ్యంగా లలితా దంపతులకు, లలితా మేడం దంపతులకు, లలితాదేవి దంపతులకు గట్టిగా చప్పట్లు కొడదాం. సత్యనారాయణ గారికి అండ్ లలితాదేవి మేడంకు. ఎందుకు చప్పట్లు కొట్టాలంటే వాళ్ళు పత్రిజీ శక్తి స్థలకు 1,00,000 రూపాయలు డొనేషన్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు. లక్ష్మి మేడం రండి, యా ఫోటో దిగి ఒకటి మంచి మా పక్క జరుగు. లక్ష్మి మేడం ఇటు రండి.
అయ్యా హనుమంతరావు గారు, మమ్మల్ని చూడండి ఆయన. హనుమంతరావు గారు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. స్వర్ణమాల పత్రి గారికి గట్టిగా క్లాప్స్. మరి భద్రాద్రి కొత్తగూడెం నుంచి మరి ఇప్పుడే చూశారు మీరు 1 lakh మరి శక్తి స్థలానికి ఇవ్వటం, మరి ఎన్నో కార్యక్రమాలు స్కూల్స్ కానీ ఎన్నో పిరమిడ్ నిర్మాణాలు చేయటం, పిఎస్ఎస్ మూమెంట్లో ఏది వచ్చినా కూడా మరి మనదిగా బాధ్యత వహించి మరి భద్రాచలం నుంచి మరి ఇంతకుముందు ఖమ్మం ఉమ్మడి జిల్లాలో ఉండేది భద్రాచలం, ఇప్పుడు వేరుగా మారింది. అయినా కూడా ఏ పని కూడా రెండు జిల్లాల్లో కూడా కలిపి ఒకే కుటుంబంలాగా పనిచేసుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగమే మరి ఇక్కడ కొంతమంది మాస్టర్స్ ఉంటారు మన దగ్గర. ఆ మాస్టర్స్తో నేను మాట్లాడిస్తాను. నేను ఇప్పుడు ఇంతకుముందు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉండేవాడిని. మరి ఇప్పుడు రెండు స్టేట్ల్లో కూడా తిరిగి మరి పిఎస్ఎస్ మూమెంట్ని మరి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి అనుకోవటం జరిగింది. మరి ఇక్కడ మరి ఇల్లెందు నుంచి మన రమేష్ గారు ఉన్నారు. రమేష్ గారు పట్టాభిరామ పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని మరి వారు చూస్తున్నారు. వారి మాటల్లో మనం విందాం.
ముందుగా జగద్గురు పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రియమ్మకి నా ప్రణామాలండి. ఆత్మబంధువులందరికీ నమస్తే. నా పేరు ఇల్లందు, నా పేరు రమేష్, మాది ఇల్లందండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను మరి 2009లో మన గురువు పత్రి సార్ ఆడియో సీడీ విని ధ్యానంలో రావడం జరిగింది. మరి 41 రోజులు ధ్యానం చేసి ధ్యానమా యజ్ఞం శ్రీశైలంలో ఆ గురువు గారిని చూసి మరి ధ్యానం చేయాలని మరి నిర్ణయించుకొని మా ఇల్లందు మిత్రులతో కలిసి అప్పటి నుంచండి ఈ సత్యాన్ని ధర్మాన్ని ప్రతి ఒక్కరికి అందించాలని మరి సంకల్పంతో మరి ఇల్లందోళం ధ్యానం చేస్తే ఒక ఇల్లందులో ఎంబీబీఎస్ డాక్టర్ అమ్మ గారికి ధ్యానం నేర్పిస్తే ఆ మేడం గారు వాళ్ళ దంపతుల మేడం 10 ఎకరాల ప్లేస్ అండి మరి సొసైటీకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. దాంట్లో మరి శ్రీ పట్టాభిరామ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం నిర్మాణం చేసి వసతి కోసం బిల్డింగ్ కట్టి అక్కడ నుంచి మరి పిఎస్ఎస్ఎంలో సీనియర్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి వన్ డే వర్క్షాప్స్ అలాగనే తటవర్తి గారి క్లాసెస్ నిర్వహిస్తూ మరి మా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో శైలజ మేడం హనుమంతరావు గారితో వాళ్ళతో మరి కలిసి పనిచేస్తూ ధ్యానమిత్రులతో పనిచేస్తూ మరి ఆ గురువు గారు ఇచ్చిన దాంట్లో కార్యక్రమం ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో ధ్యాన ప్రచారం కావచ్చు, శాకాహారం కావచ్చు, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా కావచ్చు, ప్రతి దాంట్లో కూడా నా బాధ్యత ఎంత అంతవరకు ఉందో అంతవరకు అండి. అలాగనే ఇప్పుడు ఇలాంటి ధ్యానమాయగములు మా జిల్లా నుంచి అండి పోయిన సంవత్సరం 120 మంది వచ్చారు సేవాదళకి, ఈ సంవత్సరం కూడా 100 మంది వచ్చారండి. చక్కగా సేవ అందిస్తున్నారు. మరి ప్రతి కార్యక్రమం కూడా మేము ముందుంటామండి. మరి ఆ జగద్గురు ఇచ్చిన ఆ ఆశయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మనందరూ కూడా బాధ్యత తీసుకొని ప్రపంచం మరి శాకాహార జగత్ అయ్యే వరకు, ధ్యాన జగత్ అయ్యే వరకు, పిరమిడ్ జగత్ వరకు ప్రతి ఒక్కళ్ళని కూడా మరి పాటుపడదాం masters. Thank you, thank you.
Hello అండి, అందరికీ నా ఆత్మ ప్రణామాలండి. మనము మన గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి ధ్యాన మహాయాగం 4వది జరుపుకుంటున్నామండి. మనము ఎంతో అన్ని ఊళ్ళో తిరిగి అన్ని చోట్లకి వెళ్ళి ధ్యానం ఆహ్వాన పత్రికలు ఇచ్చామండి. అందరము చక్కగా మొత్తము ఇంటికింటికి ప్రతి ఊళ్ళో కూడా మా పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ధ్యాన మహాయాగానికి ఆహ్వానించామండి. మా ఖమ్మం జిల్లా నుంచి ఎంతమంది వచ్చారో చూడండి. ఆ రకంగా వచ్చి మేము ఎంతో సేవలు మేము ధ్యాన మహాయాగానికి అన్నదానానికి చాలా బాగా వసూలు కూడా చేశామండి. లక్షల రూపాయలలో ఇచ్చామండి. ప్లస్ అంత ఆ రకంగా మేము అన్ని ఊళ్ళ వాళ్ళం కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి పత్రిజీ గారి ధ్యాన మహాయాగం జరుగుతుంది, మీరందరూ తప్పకుండా వచ్చి ఇక్కడికి వచ్చి ప్రోగ్రామ్స్ చూసి ధ్యాన ప్రసాదం తినండి అని చెప్పేసి చెప్పామండి. మళ్ళీ పత్రిజీ శక్తిస్థలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉందండి. పనితనం అంత బాగా ఈ ట్రస్ట్ వాళ్ళు నడుపుతూ ఉన్నారండి. దానికోసం మనం అందరము కూడా పత్రిజీ సారికి గురుదక్షిణగా మనకి తోచిన సహాయము మనం గురుదక్షిణగా ఇద్దామండి. ఆ రకంగా నేను ఎగ్జాంపుల్గా నా గురించి నేను చెప్తున్నానండి. ఏంటంటే నాకు అలాగా ధ్యానంలో థాట్ వచ్చిందండి. పత్రిజీ శక్తిస్థలికి అద్భుతంగా తొందరగా తయారైపోయింది, శక్తిస్థల నిర్మాణంలో నేను కూడా భాగం పంచుకున్నానని ఈ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అని చెప్పుకుంటానండి. నేను రోజు చెప్పుకుంటూ ఉంటే నాకు 5 లక్షల రూపాయలు పిరమిడ్కి మన శక్తిస్థలికి తయారు చేయటానికి ఇవ్వాలని నాకు ఆ మాస్టర్లు బుద్ధి పుట్టించి నేను 5 లక్షల రూపాయలు శక్తిస్థలికి ఇస్తున్నామండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి శతకోటి శతకోటి ధన్యవాదములు చెబుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరు thank you, thank you, thank you అండి.
ఓకే అమ్మా. మరి ఇంకా చాలామంది శక్తి స్థలికి ఇవ్వటానికి మరి ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ఉన్నారు. మరి అలాగనే మరి కొత్తగూడెంలో రీసెంట్గా మరి ఓపెనింగ్ చేయటం కూడా జరిగింది. మరి విశ్వ చైతన్య పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆశ్రమాన్ని మరి పత్రిజీ గారు మనకి 1 లక్ష ఆశ్రమాలు కావాలంటే మరి దాంట్లో భాగమే కోటి రూపాయలు పెట్టి మరి స్థలం తీసుకొని అక్కడ ఆశ్రమాన్ని నిర్మించడం జరిగింది. అలాగనే ఇంకొక మాస్టర్ మన దగ్గర ఉన్నారు. ఈయన రిటైర్ ఎంప్లాయీ, కేటీపీఎస్లో ఒక 2 పిరమిడ్ నిర్మాణం చేయటం జరిగింది. వారు సతీమణి సుధాదేవి గారు ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా ఆ 2 పిరమిడ్ని చూసుకుంటుంటారు. ఏది రోజు వెళ్ళటం, కార్యక్రమాలు చేయటం, అక్కడ స్కూల్స్కి సంబంధించిన స్కూల్స్కి పోయి, కాలేజీలకు పోయి, అలానే హాస్టల్స్ ఎక్కువగా ఉంటాయి. మరి పాల్వంచ అంటే ఏజెన్సీ ఏరియా కాబట్టి ఎక్కువగా ఉంటాయి, వాటిని చూసుకుంటారు. వారి మాటల్లో మనం విందాం.
Okay, thank you master. నా పేరు నాగేశ్వరరావు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ నుంచి వచ్చామండి. మేము గత 5 సంవత్సరాల నుంచి పాల్వంచలో ఒక 20 సంవత్సరాల క్రితమే 2 పిరమిడ్లు నిర్మించడం జరిగింది కేటీపీఎస్ ఏ కాలనీలో. అప్పుడు హనుమంతరావు గారి సమక్షంలో జరిగింది. అప్పుడు పత్రిజీ గారే వాటిని ఓపెనింగ్ చేయటం కూడా జరిగింది. అనివార్య కారణాల వల్ల అవి ఒక 10 సంవత్సరాలు ఆగిపోవటం జరిగింది. అక్కడ కేటీపీఎస్లో ఒక ఎంప్లాయీగా ఉంటూ అక్కడ ఆఫీసర్లతో రిక్వెస్ట్ చేసి మాట్లాడి చేస్తే వాటిని మళ్ళీ రీఓపెన్ చేసుకోగలిగినాం. ఇది 3వ సంవత్సరంలోకి అడుగు పెట్టామండి. అప్పటి నుంచి దగ్గర దగ్గర ప్రతిరోజు ధ్యానం, సజ్జన సాంగత్యం, ఆత్మజ్ఞాన బోధన చేయటం జరుగుతుంది. ప్రతి ఆదివారం ఆధ్యాత్మిక ఆదివారం అనే పేరుతోటి అక్కడ ప్రతి ఆదివారం కూడా అన్నదానం జరుగుతుంది. కనీసం ఒక 100 మంది వస్తుంటారండి ఆదివారం ఆదివారం. ఆ ఆదివారం రోజు ఆధ్యాత్మిక ఆదివారం అని పేరు పెట్టేసి మొదటి ఆదివారం నాడు చెట్లు నాటే కార్యక్రమం, రెండో ఆదివారం నాడు భగవద్గీత కార్యక్రమం, మూడో ఆదివారం నాడు ఆరోగ్యం కోసం ఒక కార్యక్రమం, నాలుగో ఆదివారం అన్ని కార్యక్రమాలు, ఆట పాట తోట అన్ని కార్యక్రమాలు అక్కడ జరుగుతుంటాయండి. అటువంటి అవకాశం మాకు కల్పించింది వాస్తవంగా చెప్పాలంటే హనుమంతరావు గారే కల్పించారు. హనుమంతరావు గారు ఒక సంవత్సరం నుంచి మాకు అందుబాటులో ఉంటల్లా. వారు ఇక్కడ పిఎంసి ట్రస్టీగా అయ్యి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వారు తిరుగుతుంటే అక్కడ బాధ్యతలు సుధా నాగేశ్వరరావుకు అప్పచెప్పేసి వాళ్ళకి అక్కడ సేవ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర నాయకులు అలా చేసామండి. మేము అక్కడ పాల్వంచలో హనుమంతరావు గారి సమక్షంలో మొన్న 21 డిసెంబర్ 21న అంతర్జాతీయ ధ్యాన డే సందర్భంగా 500 మంది విద్యార్థిని విద్యార్థులతోటి, అధ్యాపక బృందంతో, బ్యాండ్ మేళంతో చక్కటి ర్యాలీ తీసి ఎంతో అద్భుతంగా అక్కడ అసలు కార్యక్రమం జరిగిందండి. అది మన PMC channel కూడా ఉంది. అది మెడిటేషన్ డే సందర్భంగా ఆ కార్యక్రమం జరిగిందండి. మేము ప్రతి స్కూల్కి వెళ్తున్నాము, ఆ స్కూళ్ళల్లో చెప్తున్నాము. ఒక రోజుకొక స్కూల్ని ఎంచుకొని ఆ స్కూళ్ళల్లో మేము అందరం కూడా పాల్వంచ పిరమిడ్ మాస్టర్స్ అందరం కలిసి చెప్తున్నామండి. అది ఒకటి. మాకు కొత్తగూడెం పాల్వంచ జంట నగరాలు మాకు.
అక్కడ విశ్వ చైతన్య ధ్యానాశ్రమం ఒకటి నిర్మించడం జరిగింది. అక్కడ శరత్ గారు, రాఘవ గారు, ఇక్కడ పాల్వంచలో మా పాల్వంచ టీం అంతా కూడా ఈ రెండు జంట నగరాలని మేము ఏర్పాటు చేసుకొని చక్కగా ఇటువంటి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆశ్రమంలో జరిగేటువంటి యొక్క కార్యక్రమాల్ని హనుమంతరావు గారిని ఇన్వైట్ చేస్తూ జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం సార్.
జిల్లా మొత్తంగా చేస్తాం.
మీరు కూడా అందరం కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనాలి. మనకి పత్రిజీ గారు ఇచ్చినటువంటి చక్కటి అవకాశాన్ని మేము ఎంతో హ్యాపీగా సంతోషంగా మేము చేసుకోగలుగుతున్నాం మాస్టర్స్. మాకు ఈ అవకాశం ఇచ్చిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, ట్రస్టీ చైర్మన్స్కి, మన ట్రస్టీ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం masters.
Thank you, thank you, thank you, thank you అండి.
Thank you.
ఖమ్మం జిల్లా మాస్టర్లకి thank you చెప్దాం.
ఇప్పుడు లాస్ట్ ఒక్క నిమిషం సుధాదేవి మేడం గారు ఒక్క నిమిషం.
ఖమ్మం జిల్లా మాస్టర్లకు thank you,
Thank you అండి. ముందుగా మనందరి గురువుగారు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మరి ఆయన ఏదైతే కలలు కన్నారో అది లాస్ట్ ఇయర్ డిసెంబర్ 21న ప్రూవ్ అయ్యిందండి. 196 దేశాలు ఏకగ్రీవంగా ఆమోదించాయి ప్రపంచమంతా ధ్యాన జగత్ అవుతుందని.
మళ్ళీ మాట్లాడు, మళ్ళీ మాట్లాడు, లైవ్ వెళ్తాను.
నిజమా కాదా? అలాగే అండి, మా ఖమ్మం జిల్లాలో ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుంది అనేది ఈ స్టేజ్ మీద ఉన్న మాస్టర్స్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే పాల్వంచ అంటేనే పవర్ స్టేషన్, కానీ ఇప్పుడు అదొక ఆధ్యాత్మిక పవర్ ప్లాంట్ అయిపోతుందండి. ఇక్కడ మేమంతా కూడా ధ్యానం అనే విత్తనాలు నాటుకుంటూ వెళ్తున్నాము. ఆ గ్రోత్ ఎలా ఉంది అనేది మీకే అర్థమవుతుంది. ఇక్కడ మేము ఆధ్యాత్మిక ఆదివారం పేరుతో ఏదైతే కండక్ట్ చేస్తున్నామో అక్కడ తినే ధ్యాన ప్రసాదం ఒక్క వారం మిస్ అయినా కూడా వాళ్ళు మేమేదో కోల్పోయామన్నంత వైబ్రేషన్ ఉంటుందండి ఆ ఫుడ్లో కూడా. అలాగే ఈ పాల్వంచలో ఉన్న మెడిటేటర్స్ అంతా కూడా ఎంత ప్రేమతత్వంతో ఉంటారంటే నేనే ఆశ్చర్యపోతున్నా అండి. మెడిటేషన్కి రాకముందు అందరూ కూడా గొంగలు పురుగుల్లా ఉంటే ఇప్పుడు అందమైన బటర్ఫ్లైస్ లాగా తయారవటం జరుగుతుంది. అలాగే ఏదైతే మేము స్కూల్స్లోకి వెళ్ళి మెడిటేషన్ చెప్తున్నామో వాళ్ళు పేరెంట్స్ మీటింగ్లో ఆ మార్పు అనేది చెప్పడం జరిగింది. మా పిల్లలు మెడిటేషన్ చేశాక వాళ్ళ బిహేవియర్లో చాలా మార్పు ఉంది, వాళ్ళ మార్కుల్లో కూడా ఎంతో గ్రోత్ ఉంది. ఇలాంటి పేరెంట్సే అబ్జర్వ్ చేసి ఆ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుందండి. అంత చక్కటి ఆధ్యాత్మిక, అలాగే దేవాలయాలు కూడా ఆధ్యాత్మిక ధ్యానాలయ అవ్వాలని చెప్పి ఇప్పుడు గుళ్ళల్లో కూడా మొత్తం ఈ ధ్యాన ప్రచారం చేయడం జరుగుతుందండి. Thank you masters.
Thank you madam, thank you.
మాకు.
Khammam జిల్లా మాస్టర్లకు thank you. Next program ready ఉండండి ప్లీజ్. Thank you అందరికీ, thank you. మీ అందరి ప్రోగ్రామ్స్ వింటూ ఉంటే ఇంకా మేము ఇంకా ధ్యానం అయిపోయింది, ధ్యాన జగత్ అయిపోయిందని మా అందరికి అర్థమైపోయిందండి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఖమ్మం జిల్లా పవర్ ప్లాంట్ కాదట, ధ్యాన ప్లాంట్. గట్టిగా చప్పట్లు కొడదాం ఖమ్మం జిల్లా సభ్యులందరికీ.